హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఒక ఆవిడ పళ్ళ వ్యాపారం చేస్తూ ఉండేదట. అందరితో బాగా కలిసిపోయి ఉండేదట. ఒకరోజు వాళ్ళ అందరు రెగ్యులర్గా ఇచ్చే వాళ్ళ ఇంటికి పళ్ళు ఇవ్వడానికి వెళ్ళి తూకం చూస్తూ ఏదో ఆలోచిస్తుందట. ఆ ఇంటి యజమానురాలందట, ఏ రంగమ్మ, ఎప్పుడు పళ్ళు తూసేటప్పుడు కొంచెం కూడా పరధ్యానం లేకుండా చకచక నవ్వుతూ చలాకీగా మాట్లాడే నువ్వు ఎందుకంత మౌనంగా ఉన్నావు అన్నదట. నాకు ఒక కొడుకు కూతురమ్మ, కూతురు ఇక్కడే గవర్నమెంట్ బడిలోకి వెళ్తుంది, కొడుకేమో మా బెంగళూరులో చదువుతున్నాడు. రాత్రి బయలుదేరి వచ్చాడు. ఉదయాన్నే పాపం నేను బయటకు వస్తూ వాడు ఎక్కడ అలసిపోయాడో ప్రయాణంలోని వేడి నీళ్ళు స్నానం చేసి భోంచేసి పడుకోనాన్న అంటే, లేదు నేను అలసిపోలేదు, పడుకునే బస్సులో వచ్చాను, చాలా ప్రశాంతంగా నిద్రపోయాను, ఫ్రెండ్స్తో వెళ్తాను అన్నాడు. పడుకునే బస్సు ఒకటి ఉంటుందని నేను చూడనే లేదమ్మా, ఎంతరా టికెట్ రేటు, వంద రెండు వందలా అని అడిగాను. గవర్నమెంట్ బస్కే అంత లేదు, ఇప్పుడు ఎక్కడున్నావు ఇంకా నువ్వు, రెండు వేల రూపాయలని చెప్పాడు. నేను ఈ పళ్ళమ్ముకుని వెళ్ళిన తర్వాత రెండిళ్లల్లో పాచి పని చేసి ఆ డబ్బులు నెలనా వాడికి పంపిస్తానమ్మా. అక్కడ నాకు ఒక ఇంటికి వెళ్ళి పని చేస్తే రెండు వేల జీతం ఇస్తారు. ఆ రెండిళ్లలో నాలుగు వేలు వాడికి పంపిస్తాను. ఆ రెండు వేలు నా ఒక నెల జీతం, నా కష్టం. వాడు ఒక్క రాత్రిని ప్రయాణానికి ఖర్చు పెట్టేశాడని తెలిసి నా మనసు చాలా బాధపడింది. నా కష్టం ఇంత వృధా అయిపోయిందా అని అందట. అప్పుడు ఆవిడ అందట, నీ కష్టం నీ రెక్కలకి తెలుసు, నీ మనసుకు తెలుసు, నీ పిల్లలకి తెలీదు. రెక్కలొచ్చి ఎగిరిపోయే పక్షులు కదా అవి అందట. నవ్వు.